అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor B Navyakant, medical officer, P H C Kalluru. ఈ యొక్క వేసవిలో వడదెబ్బ గురించి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు చెప్పాలనుకుంటున్నాను. ఈ యొక్క ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల చాలామంది ఈ రోజుల్లో వడదెబ్బకు గురవుతూ ఉన్నారు. దానికి ముఖ్యంగా ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు ఎవరు కూడా ఈ ఎండల్లో ఎక్కువగా పని చేయకోకుండా ఉండటం అనేటువంటిది చాలా అవసరం. ఎటువంటి ఇంపార్టెంట్ పనులు ఉంటే ఈ ఉదయం పదకొండు లోపు లేదా సాయంత్రం ఐదు గంటల లోపు మాత్రమే ఇళ్లలోంచి బయటికి రావాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క వడదెబ్బ లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే, తీవ్రమైన అలసట, అధికంగా చెమటలు పోయడము, నీరసము, తలనొప్పి, వికారము, వాంతులు రావడము, ఉష్ణోగ్రత బాగా పెరిగిపోవడము, ఇటువంటి లక్షణాలు ఉంటాయి. ఈ యొక్క వడదెబ్బకి ఎక్కువ ఎక్కువగా చిన్నపిల్లలు, ఇమ్యూనిటీ లేని వారు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, రకరకాల దీర్ఘకాలిక సమస్యలతో బాధపడేవారు కూడా ఎక్కువగా గురవుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ వేసవిలో చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. వడదెబ్బకి ఎవరైతే గురైనచో వెంటనే అతన్ని చెట్టు కిందకి కానీ లేదా ఇంట్లో అయితే ఫ్యాన్ కిందకి కానీ తీసుకెళ్లి పడుకోబెట్టి ఒంటిని మొత్తం కూడా ఈ యొక్క తడిగుడ్డతో శుభ్రంగా తుడుస్తూ ఉప్పు మరియు పంచదార కలిపిన ద్రావణం కానీ, మజ్జిగ రసం కానీ, నిమ్మరసం కానీ లేదా ఓఆర్ఎస్ ద్రావణం కానీ తాగించి ప్రథమ చికిత్స అనంతరం వెంటనే దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్తే వెంటనే మనం ట్రీట్మెంట్ ఇచ్చి లైఫ్ని మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. కాబట్టి ప్రజలందరూ కూడా వడదెబ్బ తగలకుండా కొన్ని కొన్ని ఇటువంటి సూచనలు పాటించాలని కోరుకుంటున్నాను. ఇంట్లో కూడా ఎప్పుడూ కూడా కిటికీలు తలుపులు మూసివేయకుండా గాలి వచ్చే విధంగా తెరుచుకొని ఉండాలి. సాధ్యమైనంతగా కూలర్లు మరియు ఫ్యాన్లు వాడకం మంచిది. ఏసీలు అందుబాటులో లేని వారు కూలర్లు మరియు ఫ్యాన్లు వీటితో కూడా మనం వడదెబ్బ రాకుండా మనం నివారించుకోవచ్చు. చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు ముఖ్యంగా అప్రమత్తంగా ఉండాలి. గుండె వ్యాధులు, కిడ్నీకి సంబంధించిన ఇలాంటి సమస్యలు ఉన్నవారు కూడా ఈ ఎండకి ఎక్కువగా ఈ పనులకి వెళ్ళకోకుండా ఉండటం చాలా మంచిది. ఎప్పుడూ కూడా దూర ప్రయాణాలు చేయాల్సి వస్తే తలకి టోపీ ధరించడము, నూలు వస్తువులు, తెల్లగా ఉండే నూలు వస్త్రాలు, తర్వాత మనం ముందుగానే ఓఆర్ఎస్ ప్యాకెట్లు, ఇప్పుడు ఓఆర్ఎస్ ప్యాకెట్లు అన్ని చోట్ల అందుబాటులో పెట్టాము. అయితే మన ప్రభుత్వ ఆరోగ్య కేంద్రం కానీ సబ్ సెంటర్లో కానీ ఆశా కార్యకర్తల ద్వారా ఓఆర్ఎస్ తీసుకోండి. వాటిని మనం ఒక లీటర్ నీటిలో కలుపుకొని ఒక ప్యాకెట్ కలుపుకొని మన ప్రయాణంలో మన మనతో తీసుకెళ్లి వాటిని సేవిస్తూ ఉండటం వల్ల కూడా మనం వడదెబ్బ నుంచి కాపాడతాము. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క జాగ్రత్తలు, సూచనలు, సలహాలు పాటించాలని కోరుకుంటున్నాను.